మిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు భోజమహారాజ కృత చారుచర్యల నుంచి 235, 36 శ్లోకాలు చూస్తున్నాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మిత్రులకు ఒక సూచన. చాలామంది వీడియోని పూర్తిగా మేము చూడలేకపోతున్నాం, ఆ మధ్యలో ఆగిపోతుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ పైన నేను ఈ వీడియోలో లింక్ ఇచ్చాను, స్పష్టమైన లింకు, యూట్యూబ్ లింక్ ఒకటి, యూట్యూబ్ బార్ సి రవిప్రసాద్ ముత్తేవి అనేటటువంటి లింకుని ఓపెన్ చేసి మీరు పూర్తిగా ఆ వీడియోని చూడవచ్చు. ఇక మనం వీడియోలోకి వద్దాం. చకోరం మర్కటం కృష్ణం శారికాంచ సుఖం తథా అమాత్య రాజపుత్రాణం గృహే శ్వేతాని వర్ధయేత్. భోజమహారాజు దుష్టాన్న శోధన క్రమము అనేటటువంటి ఉపశీర్షిక కింద ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. మామూలుగా రాజుల ఇళ్లల్లో, అమాత్యుల ఇళ్లల్లోనూ కూడా చకోర పక్షిని, మర్కటం కోతిని, కృష్ణజంకని, శారికాం అంటే గోరువంకని, సుకంతథ అలాగే చిలుకలని కూడా పెంచుతూ ఉండాలట. ఎందుకు అంటే విష సంయుక్తమైనటువంటి అన్నాన్ని చూసిన వెంటనే చకోర చక్షురున్మీలనం, చకోర పక్షి ఒక్కసారిగా కళ్ళు తేలవేసి కళ్ళు ఆర్పుతూ తెరుస్తూ ఉంటుందట. అలాగే వానరహ విష్టాం ముంచతి, కోతి విరేచనం చేసుకుంటుంది. సుఖశార్య ప్రకూజంతి దృష్టాన్నం విష సంయుతం. మనకు పెట్టినటువంటి అన్నం గనక విషంతో కూడి ఉన్నట్టయితే చిలుకలు గోరువంకలు అనేటటువంటివి అరవటం మొదలు పెడతాయిట. ఎందుకు అంటే ఇక్కడ చాలా విచిత్రంగా చెబుతున్నాడు మహారాజు. పూర్వకాలంలో రాజుల్ని, రాజకుమారుల్ని, అలాగే అమాత్యుల్ని కూడా శత్రువులు విషాన్నం ఇచ్చి విషప్రయోగం చేసి సంహరించేవాళ్ళు. అటువంటి వాటిని కనిపెట్టుకోవటానికి ఇదిగో ఈ క్రియ అంటే ఈ విధమైనటువంటి ఏర్పాటు చాలా ప్రయోజనాన్ని కలిగిస్తుంది అని చెబుతున్నాడు. ఎలాగుట? సుఖ శార్య ప్రకూజంతి దృష్ట్వా విషం సంయుతం అన్నం. విషంతో కూడినటువంటి అన్నాన్ని చూడగానే సుఖశారికలు, గోరువంకలు, చిలుకలు అనేటటువంటివి అరుస్తాయి. కాబట్టి పరవిద్యా వినాశార్థం తేషాం దర్శనముచ్యతే.
దుర్మార్గులైనటువంటి వాళ్ళు ఇటువంటి పెట్టుమందులని పెడతారు కాబట్టి, అంటే విషప్రయోగం చేస్తారు కాబట్టి, ఆ నైపుణ్యాన్ని వినాశార్థం ఇటువంటి పరీక్ష అవసరంట. కాబట్టి తప్పనిసరిగా వీటిని పెంచుకుని వాటి నుంచి జాగ్రత్త పడటం అనేటటువంటిది ఆ రోజుల్లో ఉండేది. ఈ రోజుల్లో అటువంటి ప్రయత్నం ఎవరైనా చేసినా అభ్యంతరం లేదు అంటున్నాడు మహారాజు. స్వస్తి.